హాయ్ రండి వేడి వేడిగా అమ్మగా బార్లీతో కిచిడి చేసేద్దాం బార్లీతో కిచిడి చేసేద్దాం ఈ రెసిపీ టేస్ట్ చాలా బాగుంటుంది ఒకసారి ట్రై చేయండి పావు గిన్నె ఎర్రకంది పప్పు రెండు స్పూన్లు పెసలు రెండు స్పూన్లు శనగపప్పు వేసి నీళ్లు పోసి టూ అవర్స్ నానపెడదాం టూ అవర్స్ నానపెట్టుకున్న ఈ పప్పుల్లో ఒక గిన్నె బార్లీ తీసుకున్నాం కదా ఐదు గిన్నెలు వా వాటర్ తీసుకుందాం రోస్ట్ చేసుకొని ఒక విజిల్ హై లోను టూ విజిల్స్ లో ఫ్లేమ్లోనూ పెడదాం కూరగాయలు షాలో ఫ్రై చేద్దామమ్మా మొదట సొరకాయ ముక్కలు వేసేసుకోండి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కొంచెం మగ్గనిద్దాం సారి తిప్పేసి సొరకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగుతున్నప్పుడే క్యారెట్ బీన్స్ వేసేయండి కొంచెం వేగిన తర్వాత కడిగి పెట్టుకున్న పచ్చి బఠానీ వేసేయండి కొంచెం ఉప్పేసి లో ఫ్లేమ్ మీద ఫైవ్ మినిట్స్ మగ్గనేద్దాం ముక్కల్ని చూద్దాము ఇలా మగ్గిపోయినాయి కదా అప్పటికప్పుడు తురుము పెట్టుకున్న కొబ్బరి ఒక పావు ముక్క వేసేయండి హై మీద పెట్టండి తిప్పండి పసుపు పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి తిప్పుదాం కానీ వెజిటబుల్స్ యాడ్ చేసుకోవాలన్నా మీ ఇష్టం బ్రోకలీ కూడా వేయండి ఒకసారి వేసి బ్రోకలీ తొందరగా మగ్గిపోతుంది ఉడక పెట్టి పెట్టుకున్న బార్లీ ఈ పప్పులు వేసేయండి ఒకసారి తిప్పేద్దాం మూత పెట్టి మగ్గనిద్దాం యాసకాలం కదమ్మా పొట్లో చలవ కోసం ఆరోగ్యం బాగుంటుంది అందుకని ఈ ఫుడ్ కాబట్టి కారాలు చూసి వేసుకోండి ఘాటుగా వద్దు కమ్మగా ఉండాలి ఒకసారి తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి బ్రోకలి ఈ వేడి సరిపోతుంది మగ్గిపోతానికి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను తిరగమాతకి కొంచెం నెయ్యి వేసి జీలకర్ర కరివేపాకు మిరియాల పౌడరు కమ్మదానం కోసం కొంచెం ఇంగువ వేసి ఒకసారి తిప్పి బార్లీతో చేసిన పొంగల్లో వేసేయండి సార్ తిప్పి వేడి వేడిగా సర్వ్ చేసుకోండి టేస్ట్ అద్భుతంగా ఉంటుంది ఒకసారి మీరు టేస్ట్ చేయాలంతే వేసవ కాలంలో చేసుకోవాల్సిన వంటకం అమ్మ ఇది బార్లీతో చేసేస్తామేమో కడుపుకు చాలా చలవదనం ఒకసారి చేసుకొని చూడండి